హాయ్, ఈరోజు మనము స్వీట్ కార్న్తో మక్క గారెలు చేసుకుందాము. కామన్గా అందరూ మామూలు మక్కలతో చేస్తారు. నేను స్వీట్ కార్న్ తోటి మీకు మక్క గారెలు చూపిస్తాను. స్వీట్ కార్న్ మక్క గారెలకు కావలసిన పదార్థాలు: స్వీట్ కార్న్, కార్న్ఫ్లోర్, శనగపిండి, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, పసుపు, తగినంత ఉప్పు, కరివేపాకు. ఈ కార్న్స్లో మనము పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, ధనియాలు, పసుపు ఇవన్నీ వేసుకొని మనం గ్రైండర్ చేసుకోవాలి. దీన్ని మనము ఇవన్నీ ఇందులో వేసేసి గ్రైండ్ చేసుకుందాం. కొంచెం ఇట్లా కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండింగ్ అయిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. కాను గ్రైండర్ పట్టాం కదా, ఇది ఇలా లిక్విడ్లా కొంచెం మెత్తబడుతుంది అన్నట్టు. దీనికి మనకు గట్టిగా కావాలి అంటే అప్పుడు చెప్పాను కదా, కార్న్ ఫ్లోర్ కాస్త శనగపిండి వేసుకొని చేసుకోవాలి. దీంట్లో కాస్త కార్న్ ఫ్లోర్ వేసుకుందాము, కాస్త శనగపిండి వేసుకుందాము, సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసుకుందాము. ఇవన్నిటిని ఇలాగా కలుపుకోవాలి. అన్నీ ఇందులో వేసుకున్నాం కదా, ఇలా కలుపుకొని ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసేసుకుందాం. మనము ఒక క్లాత్ తీసుకొని దీన్ని కొంచెం తడుపుకొని ఇలాగ వేసేసుకుంటే చాలా మృదువుగా మెత్తగా వస్తాయి. ఇలాగా మనము చిన్న చిన్న గారెలాగా చేసుకోవాలి. చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఇలా వేసుకొని దీన్ని ఇలాగా వేసుకోవాలి. ఇవి మంచిగా ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి. మన కాన్తో మక్కలని చెప్పాం కదా, రెడీ అయిపోయాయి. టేస్ట్ చేసి చూద్దాం. చాలా మృదువుగా ఉన్నాయి. చిన్నపిల్లలైతే కెచప్తో యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.